అనగనగనగనగనగనగా ఒక ఊరు. గాయ్స్, ఇది వేరే ఊరు కాదు, ఇది కూడా మా ఊరే. ఈ రోజు వచ్చేసి మన వీడియో టాపిక్ ఏంటంటే, మనం చిన్నప్పుడు టీచర్ మనకు చెప్పే ఉంటుంది ఈ కథ. అదే రోజు కట్టెలు కొట్టి ఊర్లో నమ్ముకుంటుంటాడు చూడు. ఒకరోజు బావి దగ్గరనో చెరువు దగ్గరనో పోయి కట్టెలు నరుకుతాడు. గొడ్లు ఏమవుతుంది, నీళ్ళు పడుతుంది. అప్పుడు ఏం చేస్తాడు పిల్లగాడు? దేవుడా దేవుడా నా గొడ్లు తెచ్చి అంటాడు. దేవుడు ఊకుంటాడా? దేవునికి బలుపు ఎక్కువ. ఏం చేస్తాడు చెప్పు? బంగారు గొడ్లు తెచ్చిస్తాడు, ఎండి గొడ్లు తెచ్చిస్తాడు, లాస్ట్కి మళ్ళీ వాని గొడ్లు వానికి ఇస్తాడు. మేము కూడా వెరైటీగా ఏం తీయట్లేదు, అదే కథనే తీస్తున్నాం, ఏమంటే కొంచెం కామెడీగా. ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ఓకే అన్నా? ముందైతే ఈ వీడియోని లైక్ కొట్టు, ఎందుకంటే వీడియో చూసిన తర్వాత లాస్ట్ మా కష్టాన్ని చూసి ఎట్లాగో నువ్వు కామెంట్ చేస్తావు, షేర్ చేస్తావు. ఇప్పుడు
అన్నా ఆ కథ బంద్ చేయి, ఈ కథ స్టార్ట్ చేయి. కట్లేమా కట్లు, ఎండిపోయిన కట్లు, పొయ్యిలో పెడితే కాలుతాయి, బయట పెడితే నానతాయి. కట్లేమో కట్లు. అక్క కట్లు కావాలా అక్క?
నీ కట్లొద్దేమొద్దు పో.
వద్దంటే నాకేమిలే, వేరే వాళ్ళకి అమ్ముకుంటా. కట్లేమో కట్లు. ఊర్లేమి ఇప్పుడు ఒక్కతే ఉండదు, కట్లు కొనేస్తావాడా? నేను వేరే వాళ్ళకి అమ్ముకుంటాను. కట్లకు కట్లు, కట్లక కట్లు, యాప కట్లు, తుమ్మా కట్లు, కట్లు.
ఓయ్ కట్లు మంచి.
ఏం పెద్దయినా కట్లు కావాలన్నా? నీకైతే పది రూపాయలు తక్కువ చేస్తా, తీసుకో, నీ మనిషి కావాలి తీసుకో కట్లు.
కట్లు తీసుకుంటాను కానీ యా ఊరు తమ్ముడు నీది? ముగ్గ తిరుగుతా మా ఊర్లో.
తిరగాల కదా పెద్ద అయినా, ఫట్ట నిండాలంటే ఎట్ట మరి?
నువ్వు తిరిగేది మస్తు చూశాను కానీ నువ్వు కట్టెలు అమ్మడానికి వస్తావా, నువ్వు అమ్మాయిలను చూడనీకి వస్తావా? అమ్మాయిలను చూడనీకి వస్తావా? అంజ నీకు ఇంకోసారి వస్తే నిక్కరుపు తంతానలే, నిక్కరుపు తంతానలే.
జర్రుంటే చచ్చిపోతుంటరా. దీనమ్మ ఇంకోసారి ఆ గలి కట్లు అమ్మనికి పోరాదరా. నా నా దేవుని కోరుకునేది ఒకటే కోరిక, అతను బ్రతికిన రోజులు వంట చేసుకునే కట్టే దొరకరాదు. ఇదే నా శాపం అతనికి. కట్లేమో కట్లు కేవలం వంద రూపాయలు. మీ ఊరికి వచ్చాం, మీ ఇంటికి వచ్చాం, మీ కడప కాడకొచ్చాం. అక్క చెల్లి ఎవరైనా కొనొచ్చు, కేవలం వంద రూపాయలు. కట్లమో కట్లు, కట్లక కట్లు, కట్లక కట్లు. తొందరగా తీసుకోండి తల్లి, ఈ ఎర్రటైనడికి నేను తిరగలేను, మొయ్యలేనమ్మా. కట్లక కట్లు. నేనేమో ఊరాలు తిరిగితే మరి ఎవరు కొనలేదు కట్లు. తిరిగి తిరిగి కాలే నచ్చివే. ఈ కట్ల వ్యాపారం మానేసి ఏదన్నా వేరే పని కొనుక్కునాలా. కట్లు మీ ఊరికొచ్చా, మీ వాడకొచ్చా, మీ ఇంటి దగ్గరకు వచ్చాం. చేతగాని ముసలోళ్ళు, నిండు గర్భిణీలు ఎవరు ఉండే రావాలక్క, కేవలం నూరు రూపాయలు కట్లు. రండక్క, రండి రండి, త్వరగా రండి.
అన్నా అన్నా చాలా రా అన్నా రా, రెండు కట్లు ఇచ్చిపోదురా అన్నా రా.
ఏమవ్వా కట్లు కొనుక్కుంటావా? పింఛన్ పైసలు గట్టిగా పెట్టినట్టున్నావు.
ఎవరప్పా ముసలోళ్ళతో దుడ్లు ఎత్తపోయి దొంగలాగా ఉండవు, ఎవరు నువ్వు? ఎవరప్పా ముసలోళ్ళతో దుడ్లు ఎత్తపోయి దొంగలాగా ఉండవు, ఎవరు నువ్వు?
నేను దొంగని కదమ్మా, కట్లమ్మతోని పని చేసి బతుకుతోని దొంగ అంటావు కదమ్మా నువ్వు. ముసలివాడ పిలిచిందని కట్లమ్మనికి వచ్చినావు, ఇదిగో వెళ్ళిపోతుంది చూడు ముసలివాడ. ఈ పంచాయతీ నాకెందుకమ్మా, నీకు కావాలా లేదా కట్లు చెప్పు.
కట్లేం కావాలా కానీ ఇవన్నీ ఎంతకిస్తావు?
పిన్ని కట్లు నూట యాభై, మీకు కాబట్టి నూట ఇరవై రూపాయలకి ఇస్తా.
ఏమి నూట ఇరవయ్యా? ఇప్పుడల్లా వస్తే అప్పుడు నూరు రూపాయలు నూరు రూపాయలు అని అరుచుకుంటూ వస్తేవి, నూరు రూపాయలు నూరు రూపాయలు అని అరుచుకుంటూ వస్తేవి.
ఏమో ఒక ఇరవై రూపాయలు ఎక్స్ట్రా వస్తాను అట్లా అంటాక, నూరు రూపాయలు తీసుకోండి అక్క.
ఎనభై రూపాయలకి ఇస్తే అటువంటి, లేకుంటే మోసుకొని పో.
బేరం తర్వాత ఆడదామమ్మా, బరువైంది కట్లు, కట్లు దించుకోమ్మా ఫస్ట్. అక్క నూరు రూపాయలు వేసేయండి అక్క, ఈ ఎండకు తిరగలేక సచ్చినానక్క.
చిప్పు కొడితే యాభై రూపాయలు కట్టలేవు, నూరు రూపాయలు ఇవ్వాలి నీకు. యాభై రూపాయలు కట్టలేవు, నూరు రూపాయలు ఇవ్వాలి నీకు.
ఏమి తిప్పి కొడితే యాభై రూపాయలు కట్టలేవా? పద్దను పోయి మాపునరకు నరికి ఒక నాడాల్లో పెట్టి మోసుకొని వచ్చి ఊరల్లో తిరిగి అమ్మితే యాభై రూపాయలు కట్టలేవట నువ్వు. ఎనభై రూపాయలు అన్నీ అక్క, అప్పుడు ఇస్తానంటే కదా అవన్నీ ఇయ్యి.
ఏ అప్ప ఇవి ఫుల్ల కట్టలు ఉండవి, పొయ్యిలు వేస్తే బగ్గుమని ఆరిపోతావి. యాభై రూపాయలు ఇస్తాను తీసుకో.
అక్క అక్క అటు చేయొద్దు అక్క, పద్నాలుగు నరికి చాలా అయింది అక్క.
ఏం లేదు, యాభై రూపాయలు. రేపు ఫంక్షన్ ఉండదు, ఫంక్షన్ ఫంక్షన్ ఉండదు.
ఇంకొక ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు వేసి అక్క చాలు.
గట్టి కట్టలు వేస్తే ఇస్తాను నూరు రూపాయలు, లేకుంటే ఇచ్చాకన్నాను.
ఏమాక అట్ట చేస్తావు? ఒక ఇరవై రూపాయలు వేసాక నాకు ఊరల్లో తిరలాడి నాకు చాలా ఏంటది, కట్లు నరికి చాలా ఏంటది.
ఊరలు తిరగా అంటే పొయ్యిలు వేస్తే బగ్గుమంటే వంటకున అయ్యా కదాడ, వంట అవుతుంది.
ఒక ఇరవై రూపాయలు వేసి అక్క ఉండయి కదా అక్క.
షేరు బువ్వ కాదు, కట్టలు అన్నీ ఉండవు.
ఒక ఇరవై రూపాయలు వేసి నాకు కూడా సరిపోతుంది అక్క, నాకు కూడా కడుపు నిండుతుంది అక్క. వేసి అక్క సరిపోవు అక్క, అక్క ఇంకొక ఇరవై రూపాయలు వేసి అక్క.
పట్టు ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అనుకుంటా నూరు రూపాయలు ఇస్తాను. ఫంక్షన్ ఉండదు, లామ్ లామ్ కట్టలు తీసుకొని రా.
సరేలే అక్క, రేపు గట్టి గట్టి కట్లు చేస్తానులే, రేపు మాత్రం నూట యాభై రూపాయలు తినేసాక నన్ను.
తీసుకో తీసుకో మా కట్టలు తీసుకో, లోపల పెట్టు.
పెడతానమ్మా, వాన వస్తుంది.
రేపు అయ్యాక ఫంక్షన్ ఉండదంటుండే గట్టి గట్టి కట్టలను కట్టుకోవాలా, పుల్లలు కట్టలు ఇడిచిపెట్టి మంచి మంచి ముద్దులు తీరు నరకపోవాలా. వాడోళ్ళు పిసినారులు ఉన్నట్ట, నూరు రూపాయల కట్టలు కూడా యాభై రూపాయలకు మరి రావంటారు వీళ్ళు పిసినారు కాల. అదే మా మొగళ్ళు అయితే అన్న నూరు రూపాయలు ఉన్న కట్టలు అంటే సరేలే తమ్ముడు అని నూట ఇరవై రూపాయలు ఎక్స్ట్రా ఇచ్చిపోతారు. చాలా మంచిలప్ప మా మొగళ్ళు. నడు నువ్వు చూడని గంగమ్మ ఎదురునా పారుతున్నది గంగమ్మ. లెల్లెల్లెల్లెల్లే అమృతంరా.
ముప్పై ఏళ్ళు దాటిన పిల్లగానికి పిల్ల దొరకక దొరకక దొరికితే ఎంత ఆనందంగా ఉంటుందో, ఈ ఎండకి కట్లు కొట్టే నాకు ఈ నీళ్ళు దొరికితే అంత ఆనందంగా ఉంది నాకు. అరే కట్లు నరికి నరికి చేతులలో బొబ్బలు వచ్చినాయి కదా, ఇవే పుల్లలే ఉన్నాయి కదా, ఇవే ఎరిగిపోతే అమ్ముకుంటే సరిపోయి, లేకుంటే అదల్లా పోయి చేతులలో బొబ్బలు తెప్పించుకుని నరికి కట్లు ఈ ఎండకి ఇవే తీసుకుపోయి అమ్ముకుంటే అయిపోయి. అరే ఇవి మరీ సన్న సన్న పుల్లలాగా ఉన్నాయే, తీసుకుపోతే ఒకరేమో నలభై రూపాయలు అంటారు, ఒకరేమో ముప్పై రూపాయలు అంటారు, ఒకరేమో ఇరవై రూపాయలు అంటారు. నేను పుష్పతీర కోటీశ్వరి తీరు ఎప్పుడు కావాలా, పుష్పతీర కోటీశ్వరి తీరు ఎప్పుడు కావాలా? అందుకే పెద్ద పెద్ద మొద్దులు నరుకుపోదాం.
ప్రశాంతంగా ఇంటికాడ ఫ్రీ ఫైర్ ఆడుకుంటూ కూర్చుంటే మా అమ్మ చేను ఆడివో అనుకుంటా. ఏమన్నా బాయిగడ్డకి నిమ్మడి కట్టెలు నరుకుతావు, గొడ్లు బాయిలేక పడితే ఏం చేస్తావు? నీ మనిషి కాల
చూడు తమ్ముడు, గొడ్లిడిచి నాన్న ఉండదు, నన్ను ఇడిచి గొడ్లు ఉండదు, బాయిలే పడితే దేవుడు ఉన్నాడు పా.
మంచి రిమ్మకాని కానీ అట్టే నరుకుతాడు, గొడ్లు బాయిలేక పడుతుంది ఖచ్చితంగా. మంచి రిమ్మకాని కానీ అట్టే నరుకుతాడు, గొడ్లు బాయిలేక పడుతుంది ఖచ్చితంగా.
అయ్యో దేవుడా, నా గొడ్లి పడిపోయింది నీళ్ళ. అయ్యో రామా దేవుడా, ఎక్కడ పోయింది నా గొడ్లి? అయ్యయ్యో నేను ఎలా నరకాలి? అయ్యో దేవుడా, నన్ను ఇష్టపడిన నా గొడ్లే పోయింది కదరా. అయ్యో దేవుడా, నేనేం చేయాలి ఇప్పుడు? వాడు ఎవరు రాడు, ఆ నెక్కవాడు అలా అన్నాడో లేదు, ఇలా గొడ్లి పడిపోయింది, వాడి నేలకి నిండా మచ్చలున్నాయి ఏందిరా వాడు. అయ్యో
మంచి రిమ్మకాని కానీ అట్టే నరుకుతాడు, గొడ్లు బాయిలేక పడుతుంది ఖచ్చితంగా.
దేవుడా, నేనేం చేయాలి ఇప్పుడు? నా గొడ్లి పోయిందే దేవుడా, నా గొడ్లి పోయింది. ఓ దేవుడా, నువ్వు ఉన్నావా లేదా? గంగపుత్రుడా, నువ్వు ఉంటే నిజంగా ఉంటే నా గొడ్లి నాకు తెచ్చివు దేవుడా. గంగపుత్రుడా, నువ్వు ఉంటే రా, బయటికి రా, నా గొడ్లి నాకు తెచ్చివ్వు, రా బయటికి రా.
భక్త, ఏ ఊర్రా నీది? ఎందుకురా బాయిగడ్డకి నిలబడి కడుపులో పేగులు గుద్దలకెళ్ళి వెళ్ళేటట్లు అట్లా అరుస్తున్నావు? ఏంది నీ బాధ నాకు చెప్పు.
ఓ గంగపుత్రుడా, మీరు నా బాధ విని నా కోసం ప్రత్యక్షమయ్యారా? ఏమి లేదు దేవుడా నా బాధ, నా బాధల్లో ఒక్కటే, మీ నీటిలో నా గొడ్డలి పడిపోయింది, నా గొడ్డలి తిరిగి నాకు తెచ్చివ్వండి. ఆ గొడ్డలి లేకుంటే నేను కట్టెలు కొట్టలేను. ప్లీజ్ దేవుడా, నాకు తెచ్చివ్వండి, నా గొడ్డలి నాకు ఇవ్వండి, నాకు తొందరగా తెచ్చివ్వండి స్వామి. నేను కట్టెలు నరుకొని తొందరగా ఇంటికి వెళ్ళాలి స్వామి.
ఓష్, అంతే కదా, ఇప్పుడు నీ గొడ్డలు తెస్తాను చూడు.
చూడు నాయనా, ఈ గొడ్డలి నీదేనేమో చూడు.
బంగారు గొడ్లి. ఒక్క నిమిషం స్వామి. ఈ బంగారు గొడ్లి నాది అంటే ఈ గొడ్లు ఇస్తాడు పోతాడు. అదే నాది కాదంటే ఎండు గొడ్లు తెస్తాడు. అది కూడా నాది కాదు స్వామి అంటే మళ్ళా నా ఇనుప గొడ్లు తెస్తాడు. అవును స్వామి, ఈ గొడ్లి నాదే నాదే అంటాను. అప్పుడు నా నిజాయితీకి మెచ్చి మూడు గొడ్డీళ్ళు ఇస్తాడు. నిజాయితీకి మెచ్చి మూడు గొడ్డీళ్ళు ఇస్తాడు. స్వామి, ఈ గొడ్డీలు నాది కాదు స్వామి, బాగా బొనుకు స్వామి, ఇంకా ఈ గొడ్లి మాత్రం నాది కాదు స్వామి.
ఈ గొడ్డలి నీది కాదా? అయితే ఇంకోటి తెస్తానుండు. చూడు నాయనా, ఈ వెండి గడ్డలి నీదే అనుకుంటా, తీసుకో నాయనా, చూడు బాగా చూడు.
నేను అనుకున్నట్టే ఎండు గొడ్లు తెచ్చిండు మళ్ళా. ఏం స్వామి నువ్వు నా గొడ్లు తేనంటే ఎవరెవరో గొడ్లు తెస్తావు కదా స్వామి.
అర్రే, ఈ వెండి గొడ్డలి కూడా నీది కాదా? మరి ఇంకేం గొడ్లు పోగొట్టుకున్నావురా నువ్వు ఈ బాయిలా?
నా గొడ్లి కట్టెతోని ఇనుపతోని తయారైంటది స్వామి, అదే స్వామి నా గొడ్లి.
ఓ, చెక్కతోని మళ్ళీ ఇనపతోని చేసిన గొడ్లా? ఈసారి కరెక్ట్గా తెస్తాను చూడు. టట్టడాయిన్. భక్త, బాగా చూసి చెప్పు, ఈ గొడ్లి నీదే కదూ?
అవును స్వామి, ఇదే స్వామి నా గొడ్లి, ఇదే స్వామి నా గొడ్లి, ఈ స్వామి నాకు ఈ స్వామి, ఇదే స్వామి నా గొడ్లి.
భక్త, నీ నిజాయితీని మెచ్చుకొని నేను చెక్కతో మరి ఇనుపతో చేసిన నీ గొడ్లి, అలాగే ఈ బంగారు గొడ్లి, అలాగే ఈ ఎండి గొడ్లి నీకు ఇస్తాననుకున్నావా? భక్త, ఇది పంతొమ్మిది వందల తొంభై ఐదు అనుకున్నావేం భక్త? రెండు వేల ఇరవై ఐదు భక్త. ఈ కాలంలో ఆశ ఉండాలే గాని నిజాయితీ ఏమిటికి పనికిరాదు భక్త. అంటే నువ్వు నాకిప్పుడు నాకు చెక్కతో కూడిన ఇనపతో కూడిన గొడ్లి కావాలి స్వామి, ఇది నా గొడ్లి నా గొడ్లి అంటే నీ నిజాయితీని మెచ్చుకొని నేను మూడు గొడ్లీళ్ళు నీకు ఇస్తాననుకున్నావు కదూ భక్త. జీవితంలో ఛాన్స్ అనేది ఒక్కసారే వస్తుంది భక్త. అది నీ లైఫ్లో బంగారు గొడ్లి రూపంలో వచ్చింది భక్త. అప్పుడు ఆ గొడ్లి నాదే స్వామి అని నువ్వు తీసుకొని ఉంటే దాన్ని అమ్మితే కోటీశ్వరుడు అయ్యేవాడివి. నువ్వు అంత బంగారమైన గొడ్లి బంగారు లెక్కల వదులుకుంటివి. అది పోని సెకండ్ ఆప్షన్ కూడా ఇచ్చినా నీకు, ఎండి గొడ్లి తెచ్చి ఇచ్చినా ఏం చేసినావు? ఇది గొడ్లి కూడా నాది కాదు స్వామి అంటివి. ఇప్పుడు ఏమైందిరా భక్త? ఉంచుకున్నది బాయే, వచ్చింది బాయే, ఆశపడింది బాయే. భక్త, కాలం ఎప్పుడైతే మారిపోయిందో అప్పుడే నేను కూడా మారిపోయాను భక్త. ఇది రెండు వేల ఇరవై ఐదు భక్త. ఇంకా నువ్వెప్పుడు మారుతావు భక్త? నువ్వు కూడా తొందరగా మారిపో మారిపో మారిపో. బాయ్ భక్త.
నా గొడ్లు నాకు ఇచ్చిపో దేవుడా, ప్లీజ్ దేవుడా, నా గొడ్లు నాకు అన్ని ఇచ్చిపో దేవుడా. అయ్యో దేవుడా, నేను అత్యాశ పోయి నా సొంత గొడ్లని పోగొట్టుకున్నాను కదరా దేవుడా. షట్. నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, ముందుగా వచ్చిన అవకాశాన్ని ఎవరు వదులుకోవద్దు, లేదంటే నాలాగా బాధపడతారు. నేను చూడు ఫస్ట్ వచ్చిన బంగారు గొడ్లు తీసుకుని ఉంటే ఎంతో హాయిగా ఉంటుంటే. మన జీవితంలో అవకాశం అనేది ఒకే ఒక్కసారి వస్తుంది, దాన్ని ఎవరు వదులుకోకండి.
గైస్ చూసారు కదా మా వీడియో ఎలా అనిపించింది? మేమైతే ఈ వీడియో తీయడానికి ఒక నాలుగైదు బావిలు తిరిగాం నడుచుకుంటూ నడుచుకుంటూ. మాకు ఎక్కడ బావి కాడ చెట్టు ఇట్లా బావిలోకి వంగిన చెట్టు దొరకలే. కొన్ని దాంట్లో చెట్లు అయితే వంగినాయి కానీ బావిలో నీళ్లు లేవు. అందుకోసమని బావిలు బునికి బునికి సాలైపోయింది మాకైతే ఈ ఎండకి నడిచి నడిచి. ఇంకా అంత తర్వాత ఫైనల్గా మా మామల బావి దగ్గర ఇట్లా ఏమో చేద్దామని ఇక్కడ చేసినాం. మీకు ఎట్లా అనిపించిందో మీరు చెప్పారు. అలాగే మా తమ్ముడు యాక్టింగ్ కొంచెం నాకేం నచ్చలేదు అంతగా. మీకు ఎట్లా అనిపించిందో వాని యాక్టింగ్ గురించి మాత్రమే కామెంట్ చేయండి. వేరే మీకు బాగుంది సూపర్ అని కామెంట్ చేయండి. కానీ ఎవరికైతే రాయడానికి వస్తుందో కామెంట్స్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మా తమ్ముని యాక్టింగ్ గురించి రాయండి. వాడు ఏం తప్పు చేస్తున్నాడు, డైలాగ్ ఎట్లా చెప్తున్నాడు, డల్గా చెప్తున్నాడా లేకపోతే యాక్టింగ్ కరెక్ట్గా చేస్తున్నాడా లేదా అన్నది నాకు వానికే కన్ఫ్యూజ్ అవుతుంది. మేము మేమే గొడవ పడుతున్నాం, యాక్టింగ్ కరెక్ట్ చేయరా యాక్టింగ్ కరెక్ట్ చేయరా అని నేను చెప్తున్నా వానికి. లేదు నేను కరెక్ట్ చేస్తున్నాను అన్న కరెక్ట్ చేస్తున్నాను వాడు చెప్తుండు. మీరే చెప్పండి వాడు బాగా చేసిండా, హండ్రెడ్లో ఎన్ని పర్సెంట్ కరెక్ట్ చేసిండు వాడు యాక్టింగ్ అంటే ఒక సెవెంటీ పర్సెంట్ చేసిండా, ఫిఫ్టీ పర్సెంట్ చేసిండా, లేక థర్టీ పర్సెంట్ చేసిండా అనేది మీరు కామెంట్ చేయండి. వీడియో ఫెయిల్ అయినా సరే నెక్స్ట్ టైం ఒక మంచి కంటెంట్తో వస్తా, మీ అందరి హృదయాలు గెలిచేస్తా. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఓకే.